శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
జయ గురుదత్త. మనం దత్తాత్రేయ స్వామి ఫోటో చూసినప్పుడు మనకు 3 తలలు 6 చేతులతో ఒక విలక్షణమైన మూర్తి కనిపిస్తారు కదా. దత్తాత్రేయులు వారు అసలు అలా ఎందుకుంటారు? విలక్షణమైన ఆయన ఆకారానికి అర్థమేమిటి? ఆయన గురించిన విశేషాలేమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సజీవ యోగులు, సద్గురువులు, అవధూతలు, పీఠాధిపతులు, ప్రవచనకర్తలు, ఆధ్యాత్మికవేత్తలు, దత్త ఉపాసకులు, దత్త భక్తులు చెప్పిన చాలా ముఖ్యమైన విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ విషయాన్ని గురించి తెలుసుకుంటే మరి ఇక ఏ ఇతర విషయాలు తెలుసుకోవలసిన అవసరం ఉండదో అటువంటి మహోన్నతమైన, దివ్యమైన, భవ్యమైన అవతారం దత్తాత్రేయ అవతారం. ఎవరి పేరు తలుచుకుంటే జన్మ జన్మలలో చేసిన పాపాలు దగ్ధమైపోయి జన్మలు లేని స్థితి అంటే మోక్షం కలుగుతుందో ఆ పరమాత్మ స్వరూపమే శ్రీ దత్తాత్రేయుడు. అనంతకోటి బ్రహ్మాండాలలో సృష్టి, స్థితి, లయలను జరిపించే మహాసంకల్పం ఏదైతే ఉందో ఆ నిరాకార నిర్గుణ తత్వమే సాకార సగుణ తత్వంగా అవతారం దాల్చినదే శ్రీ దత్తాత్రేయ అవతారం. ఒకే దేవతామూర్తిగా కనిపించే సకల దేవతా స్వరూపుడు దత్తాత్రేయుడు. అన్ని యోగ మార్గాలకు ఆయనే గమ్యం. సమస్త గురుస్వరూపము ఆయనే. శ్రీ దత్తాత్రేయులు అతి ప్రాచీనులు, నిత్య నూతనులు. ఇప్పుడు దత్తాత్రేయుల వారి ఆకారంలోని ప్రత్యేకతలు తెలుసుకుందాం. 3 శిరస్సులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఒకే శరీరం, ప్రజ్ఞానం అనే అఖండమైన స్వరూపం. 6 చేతులు, షట్ శాస్త్రాలు అంటే 6 శాస్త్రాలు. జపమాల, ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరమాల. దీనిలోనే అన్ని మంత్రాలు బీజాక్షరాలతో సహా ఇమిడి ఉన్నాయి. ఢమరుకం నాదానికి అంటే శబ్దానికి, ఆకాశతత్వానికి ప్రతీక. చక్రం మాయను అజ్ఞానాన్ని ఖండించటానికి, జ్ఞాన ప్రకాశానికి ప్రతీక. శంఖం శంఖధ్వని నాదానికి, సంగీతానికి మొదలైన విద్యలకు ప్రతీక.
కమండలం కర్మ ఫలాలను ఇచ్చే కర్మసూత్రం అనే జలంతో ఉన్నది. ప్రాణుల కర్మలు పాపపుణ్యాల ఆహారంగా ఫలితాలను ప్రసాదించటానికి ప్రతీక. త్రిశూలంలోని మూడు కొనలు ఆచార, వ్యవహార, ప్రాయశ్చిత్తమనే మూడు విధులకు ప్రతీకలు. ఇవి మానవులకు ధర్మ, అర్థ, కామాలను ప్రసాదిస్తాయి. మూడు కొనల పిడి సత్వరజస్తమో గుణాల ఏకత్వాన్ని సూచిస్తుంది. అది త్రిగుణాలకు అతీతమైన స్థితి. జటాజూటం ఆరు చేతులు భక్తులను ఉద్ధరించటానికి చాలవన్నట్టుగా ఆయన జటాజూటం నుంచి జుట్టు పాయలు పాయలుగా వేలాడుతుంది. గధ సర్వశక్తిత్వానికి సూచన. పాము కుండలిని శక్తి వలన కలిగే అష్టసిద్ధులను అదుపులో ఉంచగల స్థితికి ప్రతీక. గోవు అంటే కామధేనువు, ధర్మస్వరూపం. సృష్టికి ప్రకృతికి సంకేతం గోవు. ధర్మస్వరూపమైన గోవు ధర్మ పరిరక్షకులైన దత్తప్రభువును ఎల్లప్పుడూ ఆశ్రయించి ఉంటుంది. నాలుగు కుక్కలు. నాలుగు కుక్కలు నాలుగు వేదాలకు ప్రతీక. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. నాలుగు వేదాలు కుక్కల రూపంలో దత్తప్రభువుని ఆశ్రయించి ఉంటాయి. వృక్షము, ఇది కల్పవృక్షం. ఏది కోరినా ఇవ్వగల స్వర్గలోక మహిమగల చెట్టు ఈ కల్పవృక్షం. విభూతి జీవితం క్షణభంగురం అనే జ్ఞానానికి సూచన. కుడి పాదం లక్ష్మీదేవి నిలయం, ఎడమ పాదం సరస్వతీ నిలయం. దత్తుడు భక్తులకు లక్ష్మీ కటాక్షాన్ని, సరస్వతీ కటాక్షాన్ని కూడా ప్రసాదించగలరు. పులి చర్మం పులిని వాహనంగా చేసుకున్న అమ్మవారినే భార్యగా తన అధీనంలో ఉంచుకున్నాడనేందుకు గుర్తు. గంగ పరిశుద్ధమైన బ్రహ్మజ్ఞానము, ప్రజ్ఞ, అమరత్వ సిద్ధికి సూచన. చంద్రుడు మహాప్రశాంతత, ఆనందకరమైన స్థితికి సూచన. దత్తాత్రేయునిలోని కుడి భాగం దైవ స్వరూపానికి, ఎడమ భాగం గురు స్వరూపానికి ప్రతీక. ఇప్పుడు మనం దత్తాత్రేయుల వారి దినచర్య ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆయన ప్రతిరోజు కాశీలో గంగా స్నానం చేస్తారు. కురుక్షేత్రంలో ఆచమనం చేస్తారు. మధ్యాహ్నం గాణగాపురంలో భిక్ష చేస్తారు. దూతతాపేశ్వరంలో భస్మధారణ చేస్తారు. కర్ణాటకలో సంధ్యావందనం చేస్తారు. కొల్హాపూరులో భిక్ష చేస్తారు. పండరీపురంలో గంధధారణ, తిలకధారణ చేస్తారు.
పాంచాలేశ్వరంలో స్నానం చేస్తారు. తుంగభద్రలో జలపానం చేస్తారు. బదరీనాథ్, కేదార్నాథులలో శాస్త్ర శ్రవణం చేస్తారు. నైమిసారణ్యంలో కీర్తనలను వింటారు. గిరినార్లో విశ్రాంతి తీసుకుంటారు. పశ్చిమ సముద్ర తీరంలో సాయం సంధ్యావందనం చేస్తారు. రాత్రి మాహుర్గఢ్లో నిద్రిస్తారు. యోగినాథుడైన దత్తస్వామి నిరంతరంగా సంచారం చేయటం వలన భారత భూమి యోగ భూమిగా ప్రసిద్ధి చెందింది. అసలు దత్తాత్రేయుడంటే ఎవరు? ఆయన ఎందుకు అవతారం ధరించారు? ఆయన కార్యక్రమాలు ఏమిటి? ఇవన్నీ తెలుసుకుంటేనే ఆయన తత్వం ఏమిటి అనేది మనకు అర్థమవుతుంది. సృష్టికి పూర్వం త్రిమూర్తులు, త్రిమాతలు పరబ్రహ్మం అంటే ఆది పరాశక్తిలోనే ఉన్నారనేది నిజం. పరమాత్మ వేరు, ఆది పరాశక్తి వేరు కాదు. సమస్త సృష్టి మాతృగర్భం నుండే సృష్టింపబడాలనే మహాసంకల్పం ఉండటం వలన ఆదిశక్తి రూపం ముందుగా వెలువడింది. అయితే ఆదిశక్తికి సృష్టించాలనే సంకల్పం కానీ, సృష్టి రచన ఈ విధంగా చేయాలనే సంకల్పం కానీ ఎలా కలుగుతాయి? దాని ప్రబోధన శక్తే దత్తాత్రేయుడు, మహాసంకల్ప శక్తే దత్తాత్రేయుడు. ఆ మహాసంకల్పాన్ని అనుసరించే త్రిమూర్తులు, త్రిమాతల ఆవిర్భావం జరిగింది. ఆ మహాసంకల్ప స్వరూపమే పరమగురు స్వరూపం. ఆయనే దత్తాత్రేయుడు. ఆది పరాశక్తిగా కానీ మూల దత్తునిగా కానీ ఆరాధించినప్పుడు వారిలో త్రిమూర్తులు, త్రిమాతలు అంతర్లీనంగా ఉంటారు. ఒకే పరబ్రహ్మం ఒక లీలగా, ఒక క్రీడగా అనేకమవ్వాలని సంకల్పించుకుని విశ్వరూపం అయ్యింది. ఒకే పరబ్రహ్మము సృష్టి చేస్తున్నప్పుడు బ్రహ్మ అని, సృష్టి యొక్క పాలన పోషణ చేస్తున్నప్పుడు విష్ణువు అని, సృష్టిని లయం చేస్తున్నప్పుడు శివుడు అని పిలువబడుతోంది. అంతేకాని త్రిమూర్తులు వేరువేరు కాదు. ఈ త్రిమూర్తులకు సహకరించేందుకు ఆదిపరాశక్తి తన నుండి లక్ష్మి, సరస్వతి, పార్వతులను సృష్టించి వారికి అందించింది. ఈ త్రిమూర్తులకు, త్రిమాతలకు విధి నిర్వహణలో సహకరించేందుకు 3 కోట్ల దేవతాగణాన్ని, ఋషిగణాలను సృష్టించింది. ఇలా మహాసంకల్పంతో నిర్ణయింపబడిన విధంగా సృష్టి స్థితిలయలు నిరంతరంగా జరుగుతున్నాయి. బ్రహ్మ మానసపుత్రుడు అయిన అత్రి మహాముని కర్దమ ప్రజాపతి కుమార్తె అయిన అనసూయను లోక కళ్యాణం కోసం వివాహం చేసుకున్నాడు. సత్వ రజస్తమో గుణాలనే త్రిగుణాలను వదలినవాడు అత్రి మహాముని. ఆశ, అసూయ అనే గుణాలు లేని స్త్రీ అనసూయ.
అత్రి మహాముని ఋషులకు యోగము, యోగాంగములు, జపతపములు, దాన ధర్మములు మొదలైన వాటికి సంబంధించిన అనేక అనుష్ఠాన రహస్యాలు, ధర్మ సూక్ష్మాలు బోధించేవారు. వైదిక ధర్మశాస్త్ర విషయాలనే కాకుండా ఖగోళ సంబంధమైన శాస్త్రీయ విజ్ఞానాన్ని అందించి మూఢ విశ్వాసాలను తొలగించేవారు. అలాగే అనసూయమాత అనేక అద్భుతాలు చేసింది. ఒకసారి లోక కళ్యాణం కోరి తపస్సు చేస్తున్న వేలాది మునులకు ఆహారం లభించని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు అనసూయమాత కందమూల ఫలాలను సృష్టించి కొన్ని నెలల పాటు వారికి ఆహారాన్ని అందించింది. ఇలాంటి లోకహిత కార్యాలను ఎన్నింటినో చేస్తూ అత్రి అనసూయ దంపతులు లోక ప్రసిద్ధులు అయ్యారు. మాయకు లోబడిన జీవులు త్రిమూర్తులలో ఎవరు గొప్పవారు అనే విషయంలో రాగద్వేషాలతో పతితులై పరమార్థానికి దూరమై పరితపిస్తున్న మానవులు సంస్కరింపబడాలని వారు కోరారు. త్రిమూర్తులను, ఋషులను, లోకాన్ని సృష్టించిన ఆ పరబ్రహ్మ పరమాత్మ అయిన మహాసంకల్పం భౌతిక శరీరంతో భూమి మీదకి రావాలి. కనుక ఆ మహాసంకల్ప దర్శనం కోసం అత్రి మహర్షి తీవ్రమైన తపస్సు చేశారు. త్రిమూర్తులు అత్రి మహర్షికి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నారు. నేను ఆ త్రిమూర్తుల ద్వారా సృష్టి స్థితిలయలను చేయిస్తున్న ఆ ఏకైక పరబ్రహ్మాన్ని దర్శించాలని తపస్సు చేస్తున్నాను అని చెప్పారు అత్రి మహర్షి. త్రిమూర్తులు ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అత్రి మహర్షి ఇంకా దీక్షగా తపస్సు చేస్తున్నారు. కొంతకాలానికి ఒకరోజు కోటి సూర్యుల కాంతి, కోటి చంద్రుల చల్లదనంతో ఉన్న ఒక తేజస్సు కనిపించింది. 3 తలలతో, 6 చేతులతో, పట్టు పీతాంబరాలు, పుష్పమాలలు ధరించిన ఆ సుందరాకారుడు దర్శనమిచ్చారు. అప్పుడు ఆ స్వామి, ఓ అత్రి మహర్షి, లోక కళ్యాణకాంక్ష తప్ప మరే కోరిక లేని మీకు నన్ను నేను దత్తం చేసుకుంటున్నాను. మీ కుమారుడుగా దత్తమవుతున్నాను. కొంతకాలం వేచి ఉండండి, మీకు కుమారుడుగా జన్మించబోతున్నాను అని చెప్పారు. ఆ ఋషి దంపతులు సంతోషంగా సాష్టాంగ నమస్కారం చేశారు. కొంతకాలం గడిచిన తరువాత ఒకసారి నారద మహర్షి త్రిమాతలతో అనసూయాదేవి పాతివ్రత్యం గురించి, సేవా నిరతి గురించి గొప్పగా పొగుడుతూ చెప్పాడు. అది విన్న త్రిమాతలు ఆవిడ పాతివ్రత్యాన్ని పరీక్షించాలని అనుకుని భర్తలను పరీక్షించమని చెప్పి పంపారు.
త్రిమూర్తులు అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. అనసూయాదేవి అతిథులను ఆహ్వానించింది. అత్రి మహాముని వచ్చే వరకు ఆగలేమని వెంటనే భోజనం పెట్టమని వాళ్ళు ఆమెను తొందర పెట్టారు. ఆమె అలాగేనని భోజనాలకై విస్తళ్లు వేసింది. యతి రూపాలలో ఉన్న త్రిమూర్తులు ఆమెతో ఆమె వివస్త్రగా వడ్డిస్తేనే తింటామని, అది మాకు నియమమని చెప్పారు. అప్పుడు అనసూయ భర్త పాదుకలకు నమస్కరించి, ఆకలితో అన్నం అడుగుతున్న వీళ్ళు నా బిడ్డలనే భావంతో వడ్డిస్తాను అని చెప్పుకుని నగ్నంగా భోజనం వడ్డించటానికి బయటికి వచ్చింది. ఆమె మనసులో కలిగిన భావానికి తగినట్లుగా వాళ్ళు ముగ్గురు పసిబిడ్డలైపోయారు. ఆమె వారికి పాలు పట్టి ఉయ్యాలలో వేసి ఊపసాగింది. అత్రి మహాముని తిరిగి వచ్చి దివ్య దృష్టితో చూసి వారు త్రిమూర్తులని తెలుసుకొని భార్యను ఎంతగానో మెచ్చుకున్నారు. భర్తలను వెతుక్కుంటూ వచ్చిన త్రిమాతలు అనసూయను క్షమించమని వేడుకున్నారు. అనసూయ తన పాతివ్రత్య మహిమలతో వారిని త్రిమూర్తులుగా మార్చింది. త్రిమూర్తులు సంతోషించి వరం కోరుకోమన్నారు. అనసూయ వారిని తమ బిడ్డగా జన్మించమని కోరింది. వారు తథాస్తు అని ఆశీర్వదించారు. దానితో పరబ్రహ్మము అనసూయామాతనే తల్లిగా ఎందుకు ఎంచుకున్నారో అందరికీ అర్థమయ్యింది. సర్వజీవులకు జ్ఞానము, యోగము, జీవన్ముక్తి ప్రసాదించేందుకు ఆ మహాసంకల్ప పరబ్రహ్మాన్ని భూమిపైన సాకారంగా జన్మింపచేయాలనే లోక కళ్యాణ సంకల్పంతో అత్రి మహర్షి, అనసూయాదేవి సుదీర్ఘమైన తపస్సు చేశారు. అలా వారికి, వారి ద్వారా సర్వమానవాళికి పరిపూర్ణ పరబ్రహ్మతత్వము దత్తమై త్రిముఖ షడ్భుజ రూపంలో, అంటే 3 ముఖాలు 6 చేతులతో దత్తాత్రేయుడై అవతరించారు. ఆ సమయంలో దత్త అవతరణ కోసం ఖగోళంలోని గ్రహాలన్నీ అనుకూలమైన స్థానాలలోకి చేరటం ఒక అద్భుతమైన విషయం. విశ్వంలోని సమస్త గురుస్వరూపాలలోనూ ఉన్నది ఒకే గురుతత్వం. అలాగే సమస్త దేవతారూపాలలోనూ ఉన్నది ఒకే దైవతత్వం. ఆ గురుతత్వం దైవతత్వాల సమ్మేళన రూపమే దత్తాత్రేయ స్వామి. కనుక ఆయనకు గురుదేవదత్త అనే నామం సార్థకమైనది. దత్తాత్రేయుడు పరమగురు స్వరూపం. దత్తతత్వాన్ని తెలుసుకున్న వారికి గురువంటే ఒక వ్యక్తి కాదు, సర్వోన్నతమైన దత్తతత్వము అని అర్థమవుతుంది. ఇది తెలిసిన వారెవ్వరూ తాము గురువుగా ఆరాధింపబడాలని అనుకోరు. జీవితాంతము గురుతత్వానికి సమర్పణ భావంతో, శరణాగతి భావంతో వినయంగా తరించే విధంగా ఉంటారు. జీవిత పరమార్థాన్ని సాధించుకోగలుగుతారు. ప్రహ్లాదుడు, అలర్కుడు, గోరఖ్నాథ్, కార్తవీర్యార్జునుడు, నవనాథులు, పరశురాముడు, సంతు జ్ఞానేశ్వర్ మహారాజ్, వేదవ్యాస మహర్షి, యదు మహారాజు, విష్ణుచిత్తుడు మొదలైన వారు దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందిన అదృష్టవంతులు. దత్తాత్రేయుడి షోడశ నామాలు అంటే 16 నామాలు. 1 యోగిరాజు, 2 అత్రివరదుడు, 3 దిగంబరావధూత, 4 కాలాగ్నిశమనుడు, 5 యోగిజనవల్లభుడు, 6 లీలా విశ్వంభరుడు, 7 సిద్ధరాజు, 8 జ్ఞానసాగరుడు, 9 విశ్వంభర అవధూత, 10 మాయా ముక్తావధూత, 11 ఆది గురువు, 12 సంస్కారహీన శివస్వరూపుడు, 13 దేవదేవుడు, 14 దిగంబరుడు, 15 దత్తావధూత, 16 శ్యామకమల లోచనుడు. ఇవి దత్తాత్రేయ స్వామి యొక్క షోడశ నామాలు అంటే 16 నామాలు అన్నమాట. దత్తాత్రేయులు శ్రీపాద శ్రీవల్లభుడు, నరసింహ సరస్వతి, విశ్వేశ్వర మహాప్రభు, మహావతార్ బాబాజీ రూపాలలో ఇప్పటికీ భక్తులకు సశరీరంగా దర్శనమిస్తూ ఉన్నారు. దత్తాత్రేయుడు భక్తులను సులభంగా అనుగ్రహిస్తాడు. తక్కిన దేవతలు భక్తులు చేసిన పూజలు, జపాలు, తపాలు, యజ్ఞాలు మొదలైన వాటితో తృప్తిపడి వరాలనిస్తారు. అయితే గురుస్వరూపుడైన దత్తుడు తమ శిష్యుడు వరాలు పొందటానికి అడ్డుగా ఉన్న దుష్ట శక్తులను, దురదృష్ట శక్తులను తమ తపోశక్తితో పోగొట్టి అనుగ్రహిస్తారు. పరమకారుణ్య రూపమైన అవతారమే దత్తాత్రేయ స్వరూపం. తలచుకున్నంత మాత్రానే ప్రసన్నుడవుతారు. కనుక ఆయనను స్మృతి మాత్ర ప్రసన్నుడు అని, స్మర్తృగామి అని అంటారు. గురువుల అందరి రూపాలలోనూ ఉన్నది దత్తాత్రేయుల వారే. ఇది మహాకరుణతో అవతరించిన రూపం కనుక అవతార సమాప్తి అనేది లేనే లేదు. శ్రీ దత్తప్రభువు సకల దేవతా స్వరూపులు. దత్తారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించిన ఫలం కలుగుతుంది. సకల దేవతలలోనూ అంతర్లీనంగా దత్తాత్రేయులే ఉన్నారు. శ్రీ దత్తాత్రేయుడు కేవలం జ్ఞానస్వరూపం. దత్త సాక్షాత్కారం అంటే జ్ఞాన సాక్షాత్కారమే. వారిది యోగ సంపూర్ణ అవతారం. సృష్టి స్థితి లయలకు కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రేరణనిచ్చే సంకల్ప శక్తికి ఆధారంగాను అతీతంగానూ ఉండే స్థితి శ్రీ దత్తాత్రేయుల వారిది. సమత్వము, సమన్వయమే యోగం.
దత్తతత్వంలో సర్వదేవతా సమన్వయం, సర్వగురు సమన్వయం, ద్వైత అద్వైత విశిష్టాద్వైత సిద్ధాంతముల సమన్వయము, సాకార నిరాకార సమన్వయము, సర్వమత సమన్వయము, గురుపాదుకార్చనా సమన్వయము అని ఇన్ని రకాల సమన్వయాలు ఉన్నాయి. ఒకే పరమాత్మ విశ్వమంతటికీ ఆత్మగా ఉన్నాడు. జగన్మాత, జగత్పిత, త్రిమూర్తులు, త్రిమాతలు, సమస్త దేవతలయందు, మహర్షులయందు, సకల జీవకోటిలోనూ పరమాత్మ చైతన్యమే ఆత్మ చైతన్యంగా పనిచేస్తోంది. కనుక జీవులందరూ పరస్పరం ప్రేమానురాగాలు, సహాయ సహకారాలు అందించుకుంటూ కారుణ్య భావంతో, మైత్రీ భావంతో, విశ్వ కుటుంబ భావంతో విశ్వ ప్రేమను పెంపొందించుకోవాలి. విశ్వ శ్రేయస్సుకు, విశ్వశాంతికి దోహదం చెయ్యాలి. ఇదే సృష్టికర్త అయిన పరమాత్మ సంకల్పం, సందేశం, జీవుల యొక్క లక్ష్యం. ఇదే సర్వోన్నతమైన సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని ఆచరించటం వలన కలిగే ఫలితమే ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము. కనుక దత్తభక్తులు దేవతలందరినీ, గురువులందరినీ, జీవులందరినీ, ప్రకృతి అంతటినీ అంగీకరిస్తూ, ఆరాధిస్తూ, దానికి అంతర్లీనంగా, అంతర్యామిగా ఉన్న ఏకైక మహాచైతన్యం, మహాసంకల్పం అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధించాలి. ఇదే దివ్య దత్తయోగ సాధన. అప్పుడే విశ్వమంతా దత్తస్వరూపంగాను, దత్తమయంగాను, బ్రహ్మమయంగాను దర్శించటం జరుగుతుంది. అదే దత్తుని విశ్వయోగం. ఆ యోగ ఫలమే సచ్చిదానందం.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.